హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్న ఇది టాప్ వచ్చేసి sidepleatedkurti అంటారు కదండి, టాప్ అన్నమాట, గోల్డ్ టాపు. సో దీన్ని అయితే నేను జస్ట్ 2.25 మీటర్తో కాటన్ క్లాత్ అండి ఇది. దీన్ని అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను, నా కోసమే స్టిచ్ చేసుకున్నానండి దీన్ని. సో మనము నార్మల్గా కట్స్ టాప్ కుట్టుకుంటాం కదా, దానికంటే చాలా ఈజీగా అయిపోతుందండి. జస్ట్ హాఫ్ అన్ అవర్లో మనం కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసారు అంటే ఈజీగా అర్థమైపోతుందండి. చూస్తున్నారు కదా, ఇది నేను 2.25 మీటర్ క్లాత్ వచ్చేసి 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నానండి. ఫోల్డింగ్ ఉన్నది నా వైపుకి, ఓపెన్స్ నాకు ఆపోజిట్ వైపుకి ఉండేలాగా ఈ విధంగా అయితే నేను ఫస్ట్ పెట్టుకున్నాను. ఇది ఆల్రెడీ మార్కింగ్ చేసే ఉందండి, ఆ కలర్ కనిపించలేదని నేను ఇంకో కలర్తో మార్కింగ్ అనేది వేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను మొదట బాడీ పొడవునైతే మార్కింగ్ వేసుకుంటున్నానండి. నాకు బాడీ పొడవు 14 ఇంచీలు కావాలి. నేను 1 ఇంచి యాడ్ చేసి 15 ఇంచీలకైతే ఈ విధంగా పైన నుంచి 15 ఇంచీలు వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. కనిపిస్తుంది కదా మార్కింగ్, అదే బాడీ పొడవు అనమాట. నెక్కు షోల్డర్ కోసం అయితే నేను 5.5 ఇంచీలకైతే మార్క్ వేసుకుంటున్నానండి. చూడండి, నెక్కు షోల్డర్కి 5.5 ఇంచీకి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. కిందికి వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకుంటున్నానండి. చంక డౌను 6 ఇంచీలు అంటే మనం సైజు బ్లౌజ్ మామూలుగా బ్లౌజ్ కట్ చేస్తాం కదా, సో అదే మెథడ్లోనే అనమాట. సో ఈ విధంగా 6 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకొని 1.5 ఇంచికి ఇలా చంక రౌండ్ తిరిగే చోట 1.5 ఇంచికి మార్క్ చేసి ఇలా రౌండ్ అయితే తిప్పుకున్నానండి. ఇప్పుడు చూడండి, నడుము కొలత అయితే నాకు 32 ఇంచీలకు తీసుకుంటున్నానండి నేను. అంటే దాంట్లో నాలుగో భాగం 8 ఇంచీలు, తక్కువ వేయడం కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే 2 ఇంచీలు ఇలా మార్కింగ్ వేసుకున్నాను. చెస్ట్ కొలత అంటే 36, అంటే దాంట్లో నాలుగో భాగము 9 ఇంచీలకి ఇలా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా అయితే కుట్ల కోసం 2 ఇంచీలకి ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. సో ఈ మార్కింగ్స్ రెండింటినీ కలుపుతూ స్కేల్తో ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇది మనకు బాడీ పార్ట్ అనమాట. దీనికి బాడీను కింద డ్రెస్ కటింగ్ సపరేట్ చేయడానికి అవసరం ఏమి ఉండదండి, కలిపి కట్ చేసుకోవాలి. సో కాబట్టి ఫస్ట్ అయితే ఇలా పైన బాడీ మార్కింగ్స్ వరకు అయితే వేసుకుంటే సరిపోతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది అంతా నేను మార్కింగ్ వేసుకున్నానండి. బాడీ చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. సో దీంట్లో ఫుల్ కొలతలోంచి సగానికి ఇలా మార్కింగ్ చేసి మనము ఈ tucks back front back tucks వేసుకోవడం కోసము ఇలా మార్కింగ్ చేసి మిడిల్ లేక్ మార్కింగ్ చేసుకుని ఒక 4 ఇంచెస్కి ఇలా లైన్ డ్రా చేసుకున్నాము అంటే, సో మనం బ్లౌజ్లో ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకొని చేసుకుంటామో సేమ్ అదే విధంగానే బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో టక్స్ వేసుకోవాల్సి ఉంటుందండి. సో అందుకనేసి నేను ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 5.5 ఇంచీలు ఉంది కదా, 3 ఇంచీలు షోల్డర్ కోసము, 2.5 ఇంచీలు అయితే నెక్ కోసము నేను మార్కింగ్ చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, నెక్ డౌన్ అయితే నేను ఫ్రంట్ నెక్ 6.5కి ఇచ్చున్నానండి. సో 6.5కి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసి స్టార్ నెక్ వచ్చేలాగా 6.5 ఇంచీలో నుంచి ఈ విధంగా అయితే నేను మార్కింగ్ వేసుకున్నానండి ఫ్రంట్ నెక్. సో నెక్కులు అయితే ఇప్పుడే కట్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. ఈ పార్ట్లన్నీ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్టు ఇవంతా సైడ్ కటింగ్ చేసిన తర్వాత, ఎందుకంటే రెండు కలిపి ఉన్నాయి కదా, ఇప్పుడే నెక్కులు అనేటివి కట్ చేయకూడదు అనమాట. మనం మళ్ళీ సపరేట్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను జస్ట్ డ్రా చేసి నెక్కులను అయితే ఈ విధంగా డ్రా చేసి వదిలేసానండి. ఇప్పుడు చూడండి, మనం నడుము కొలతను మార్కింగ్ చేసాం కదా, ఈ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఈ లైన్ అయితే నేను పొడిగిస్తున్నానండి. ఇలా పొడిగించుకున్నాము అని పొడిగించుకొని కటింగ్ అయితే చేయాల్సిన పని లేదండి. అంతా కూడా చూస్తూ ఉండండి, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అనేది అర్థమైపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి ఇది. చూడండి, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేటివి మనకు ప్లీట్స్ రూపంలో వచ్చేస్తాయండి. సైడ్ ప్లీట్స్ రూపంలో వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం లెగ్గిన్ వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో దీన్ని ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను ఇంకొకసారి మరొకసారి ఎలా మార్కింగ్ వేసుకున్నాను అనేది. సో ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా మొత్తం కూడా. సో ఇలా మార్కింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనము ఎల్ స్కేల్ పెట్టి ఇందాక లైన్ డ్రా చేసాం కదా. సో ఈ లైన్ డ్రా చేసిన లైన్ వెంబడి ఫస్ట్ అయితే మనం ఎక్కడ బాడీ పార్ట్ వరకు అయితే కట్ చేసామో అక్కడ వరకు అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలండి. చూడండి, అక్కడ వరకు చూస్తున్నారు కదా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బాడీ పార్ట్ని మార్క్ చేసాం కదా, సో ఆ మార్కింగ్ చేసిన వెంబడి ఫస్ట్ కటింగ్ అయితే చేసుకుంటూ పోవాలండి. చూడండి అలాగా. సో ఇలాగా ఫస్ట్ కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. బాడీ పార్ట్ వరకు కటింగ్ చేసేసుకొని చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నేను కట్ చేయలేదండి. మనం ఇంకెంత లెంత్ ఉంటే అది మనకి కింద గోల్డ్ టాప్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు మనము సైడ్ ప్లీట్స్ అనేటివి పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు చూడండి, నేను ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇది మనకి నడుము కొలత కదా. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఒక 4 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకున్నానండి. 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, 4 ఇంచీలకు మార్కింగ్ చేసుకొని సో అక్కడ అనేది ప్లీట్స్ రావన్నమాట మనకు. మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే 4 ఫోల్డింగ్స్ మీద ఇలా కటింగ్ చేసేయండి. ఒకసారి బాగా గమనించండి. సో నేను 4 ఇంచెస్ వదిలేసాను కదా, సో అదైతే మనం కటింగ్ అయితే చేసుకోకూడదండి. సో మిగిలిన క్లాత్ని అయితే మనము కట్ చేసుకొని చూడండి, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా ఇలాగా సైడ్స్కి 4 సైడ్స్ వస్తాయండి. ముందర 2, వెనకాల 2 వైపులా 4 సైడ్స్కి ఇలా ప్లీట్స్ అనేటివి వస్తాయి. వేసుకున్నాక కూడా డ్రెస్ లుక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా అనమాట ఒక 5 ప్లీట్స్ అలా వస్తాయండి, 5 to 6 pleats మనకున్న అంటే క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మనకి ఇంకా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఉన్న క్లాత్ని బట్టి జస్ట్ ఇది 2.25 మీటరే ఉన్నిందండి నా దగ్గర. క్లాత్ కూడా బాగా మందంగా ఉంది, నేను అందుకనేసి లైనింగ్ కూడా వేయలేదు.
సో ఇలాగే కుట్టుకుంటున్నానండి. చాలా తక్కువ బడ్జెట్లో చాలా తక్కువ క్లాత్లో మంచి ఫ్రాక్ అయితే నాకైతే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి కుట్టిన తర్వాత మీకే అనిపిస్తుంది నార్మల్ టాప్ కన్నా కూడా ఇది ఎంత ఈజీగా ఉంది అనేసి. చూడండి, ఇవి నేను అప్పుడు కట్ చేయలేదు కదా, రెండు కూడా జాయింట్ అనేది ఉన్నాయి. సో అందుకనేసి, ఎందుకంటే 4 ఫోల్డింగ్స్ మీద ఉండింది కదా ఇది, ఆ ఫోల్డింగ్ అనేది మిడిల్లే కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ ఒకటి రెండు కూడా మనకు సపరేట్ అనేది అయిపోతుందండి. అందుకనే నేను వీడియోని కొంచెం స్లో పెట్టి చూపిస్తున్నాను. ఒకసారి స్కిప్ చేయకుండా చూశారు అంటే మీరు కూడా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఒకటి ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ అన్న చూడండి, అది అతుక్కొని ఉంది కదా. సో ఆ పార్ట్లో మనకు ప్లీట్స్ అనేటివి రావు, మిగిలిన పార్ట్లో మనకు ప్లీట్స్ అనేటివి వచ్చేస్తాయండి. ఇప్పుడు చూడండి, నెక్కులు అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. నేను అప్పుడు మార్కింగ్ వేసుకున్నాను కదా, అప్పుడు కట్ చేయలేదండి, ఎందుకంటే రెండు ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే నేను బ్యాక్ అయితే ఒక 5 ఇంచెస్కే మార్కింగ్ చేసుకొని సో ఇలాగ రౌండ్ అనేది బ్యాక్ అయితే రౌండ్ నెక్ అనేది ఇచ్చేసి బ్యాక్ పార్ట్లో కూడా నేను నెక్కునైతే కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో ఇలాగా ఇప్పుడు front neck back neck front part back part రెండు కూడా మనకు కటింగ్స్ అయితే అయిపోయాయండి. చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు పొడవు అనేది మనకి ఎంత కావాలో చూసుకొని, నాకైతే పొడవు కొంచెం ఎక్కువే ఉందండి. నేను అందుకనేసి ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసాము అంటే మనం లైనింగ్ వేయం కదా, సో అందుకనేసి బాగా మందం వస్తుంది, డ్రెస్ బాగా నిలబడుతుంది అనేసి నేను అలాగే వదిలేసాను. ఇప్పుడు చూడండి, మనము సైడు ఫ్రంట్ బాడీ పార్ట్లోంచి మీ క్లాత్ కట్ చేసేసాం కదండి. సో అందులో నుంచి అయితే నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేద్దాం అనుకుంటున్నానండి. సో దాన్ని అయితే నేను రెండుటికి సరిపడా సెట్ చేసుకుంటున్నాను. నాకు సైడ్ మిగిలిన క్లాత్ ఇది. పైన హ్యాండ్కి అతుకులు అనేటివి పడతాయండి, అవేం అతుకులు ఏం కనిపించోలే అనేసి నేను సో అలాగే పెట్టేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్కి అతుకులు అనేటివి వేసుకుంటాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి ఎంత ఉంది అనేసి. నాకు 14 ఇంచెస్ దాకా వచ్చేసింది. సో ఎంత ఉంటే నేను అంత అలాగే పెట్టేసుకుంటున్నాను. చంక డౌన్ అనేది నేను 3.5 ఇంచెస్కి అయితే డౌన్ చేసుకుంటున్నానండి. ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు క్లాత్ని నీట్గా కటింగ్ అయితే చేసుకున్నాను. హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకునేసి ఈ విధంగా ఉన్న క్లాత్ని హ్యాండు నాకు అంత అనేం లేదండి, మీ ఎంత మిగిలితే అంత పెట్టుకుందాం అనుకున్నాను. 3/4 హ్యాండ్స్ లాగా ఎల్బో హ్యాండ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. సో సరిపోతుందనేసి నేను ఈ విధంగా 3.5 ఇంచుకి అయితే మార్కింగ్ వేసుకున్నానండి. స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని 8.5 to 9 inches వచ్చేలాగా పెట్టుకున్నానండి ఆర్మ్ లూజు. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే 2 ఇంచీలు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 వచ్చేలాగా ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని ఇలా ఈ రెండు మార్కింగ్స్ను ఇలా కలిపేసుకొని హ్యాండ్ అనేది ఈజీగా కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇది మనము బ్లౌజ్ అంత టైట్గా వేసుకోం కాబట్టి కొంచెం లూజ్గానే పెట్టుకోవాలండి కొలతలు అనేటివి. సో ఇలా రౌండ్ చేసుకొని మనం మార్కింగ్ చేసిన వెంబడి ఇలా ఫస్ట్ కటింగ్ని అయితే చేసేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ డ్రెస్సు స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే చాలు, మనము ఈజీగా డ్రెస్ని కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు. వేసుకోవడానికి కూడా మనము చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మామూలు మనం గోల్డ్ టాప్లు వస్తాయి కదా, సో ఆ విధంగా ఉంటుందన్నమాట. మనకు కొంచెం కడుపు అట్లా కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా ఈ ప్లీట్స్ కుర్తీ వేసుకోవడం వల్ల సైడ్ ప్లీట్స్ వస్తాయి కాబట్టి బాగా కవర్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అది ఒకటి ఫ్రంట్ పార్టు, ఇంకొకటి బ్యాక్ పార్టు, హ్యాండ్స్ మొత్తం కూడా కటింగ్ అయిపోయిందండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.